అధికారులని కనీసం వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడేటట్టుగా చేయాలన్నది మన ముఖ్యమంత్రి గారి ఉద్దేశం. అదే విధంగా అడుగులు కూడా వేస్తున్నారు. వడ్డీ లేని రుణాలు కూడా చాలా మందికి వస్తున్నాయి. మీలో ఇక్కడ ఉన్న వాళ్ళకు కూడా వచ్చే ఉంటాయి. ఊపుతున్నారు తల అంటే వచ్చినాయనే అర్థం. ఇదే కాదు, అన్ని ఏదైనా కానీ మహిళలకి ఖచ్చితంగా మంచి మంచి ఆలోచనలు చేసి సోలార్వి కూడా పెట్టిస్తున్నారు మహిళలకి. అట్లనే బస్సులు అద్దెకి నడిపే విధంగా, ఇంకా నారాయణపేటలో అయితే పెట్రోల్ బంక్ కూడా మహిళలకి ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ తోటి పెట్టించిండ్రు. ఇంకా మహిళలకి చాలా కూడా ప్రభుత్వం చేస్తుంది. ప్రభుత్వం అధికారంలోకి వచ్చినాక మొదటి సంవత్సరంలోనే 21,000 కోట్ల రుణమాఫీ చేసిండ్రు. అంటే వీళ్ళు ఎంబటే ఇంకో వేరే క్వశ్చన్ వేస్తారు, దానికన్నా ముందు నేనే చెప్తా. 21,000 కోట్లు ఇచ్చిండ్రు, మిగతా 10,000 కోట్లు కూడా తప్పనిసరిగా వస్తాయి. గత ప్రభుత్వంలో 10 సంవత్సరాలు మొత్తం కలిపి కూడా మీకే తెలిసి ఉంటది, మితి మందము కూడా సరిపోకుండా ఇచ్చిండ్రు. మీకు మొత్తం కలిపి కూడా ఏ 15-20 వేల కోట్లు ఇచ్చిండ్రు 10 సంవత్సరాలలో. కానీ మన ప్రభుత్వం ఒక్క సంవత్సరంలోనే 20,000 కోట్లు ఇవ్వడం జరిగింది. వేరే వాళ్ళకు కూడా ఖచ్చితంగా వస్తాయి. మొన్న మీరు అందరు కూడా చూసిండ్రు, యువ వికాస్ స్కీమ్ అది అసెంబ్లీ ప్రాంగణంలోనే అది లాంచ్ చేయడం జరిగింది. అందరు కూడా ఎలిజిబుల్ అయిన వాళ్ళు ఉంటే తప్పనిసరిగా యువ వికాస్ దానికి అప్లై చేసుకోండి. అందులో మళ్ళీ ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ, బీసీ కాకుండా ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్కి కూడా అందరం కలిసి ప్రతిపాదన పెడితే దాన్ని కూడా ప్రభుత్వం యాక్సెప్ట్ చేసి వాళ్ళకు కూడా ఇది ఇందులో అప్లికబుల్ అని చెప్పిండ్రు. కాబట్టి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్స్ అంటే ఆర్థికంగా తక్కువ ఉన్న వాళ్ళు కూడా వేరే కులాలు ఉన్నా దీనికి మీరు అప్లై చేసుకోండి.